Hey guys, welcome to my YouTube channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మాత్రం సూపర్గా ఉన్నాను. ఈరోజు మంచిగానే పొద్దుగానే లేవాలి అని అనుకున్నాను, కానీ లేవలేదన్నమాట. Full body pains. So 8:30 అలా అయ్యింది లేచేసరికి. ఇంట్లో పనులన్నీ అయిపోయాయి. యాజ్ యూజువల్ రోజు అంతేనండి. నేను రోజు మార్నింగ్ పర్సన్ని కాదు, ఈవినింగ్ పర్సన్ని. నేను ఈవినింగే ఎక్కువ వర్క్స్ చేస్తాను. బట్టలు పిండడం కానీ, లేకపోతే గిన్నెలు కడగడం కానీ, ఇవన్నీ పనులు ఈవినింగే చేస్తాను. సో మార్నింగ్ అన్ని పనులు అత్తమ్మ వాళ్ళు చేశారు. ఇంకా మేము డైరెక్ట్ బ్రేక్ఫాస్ట్ చేయకుండా లంచ్కి వెళ్ళిపోయామన్నమాట. అంటే అత్తమ్మ వాళ్ళు వీళ్ళంతా కూడా టీ అండ్ బిస్కెట్స్ అవి తింటారు. నాకు మార్నింగ్ టీ అలవాటు లేదు, తాగినా కూడా అసిడిటీ లాగా అనిపిస్తుంది. ఎప్పుడైనా ఒక్కసారి అలా తాగుతూ ఉంటాను, కానీ రెగ్యులర్గా కాదండి. సో అత్తమ్మ వాళ్ళు అయితే వంట చేసేసారు. పెసరపప్పు టమాటా కర్రీ వండారు. ఇంకా తింటున్నాము, లంచ్ చేస్తున్నాము, అందరం కలిసి చేస్తున్నాము. అందరం కలిసి అంటే నేను మా ఆయన చేస్తున్నాము. ఇంకా అత్తమ్మ అక్క వాళ్ళ తర్వాత చేస్తా అన్నారు. సో మేమిద్దరమే చేస్తున్నాము. నాకు కొన్ని విషయాలు త్వరగా మర్చిపోతానండి. అదేంటంటే ఆ టైం ఆ సిచ్యువేషన్ని చూస్తే అప్పుడు మళ్ళీ నేను దాని గురించి ఆలోచిస్తే తప్పితే నాకు అది గుర్తురాదనమాట. మేము అందుకే కొన్నిసార్లు నేను ఒకటి చెప్తాను, ఆ వీడియో చూసేసరికి అది గుర్తొచ్చి మళ్ళీ కరెక్ట్ చేసుకుంటాను. మీకు అది తప్పుగా అనిపించవచ్చు, సారీ అండి, నేను త్వరగా మర్చిపోతాను. ఆ తర్వాత ఇంకా మధ్యాహ్నం వచ్చేసరికి నాకు స్నాక్స్ ఏవైనా ఉండాలి, మిక్చర్ కానీ, లేకపోతే బఠానీలు కానీ, లేకపోతే ఇలాంటి శనగలు కానీ ఏవైనా ఒకటి ఉండాలన్నమాట. సో అది చెప్పేసరికి ఇంకా మా హస్బెండే ఇవి ఫ్రై చేసి ఇచ్చారు. కొంచెం ఉప్పు వేసి ఫ్రై చేసి ఇస్తే చాలా బాగుండింది. ఇంకా ఆ రోజు అయితే వర్షం పడిందండి. మీ దగ్గర వర్షాలు పడుతున్నాయా లేదా కామెంట్ చేయండి. కొంచెం సేపే వర్షం వచ్చిందండి, ఒక 2-5 మినిట్స్ అలా వచ్చింది. 5 మినిట్స్ అలా వచ్చింది, కానీ మొత్తం తడవలేదన్నమాట. అంతే, భూమి మొత్తం తడిస్తేనేమో చల్లగా ఉంటుంది. వచ్చే ముందు మాత్రం ఇలా కొంచెం బీభత్సం లాగా సృష్టించింది అనమాట. కొంచెం గాలి అలా వీచింది. చాలా రోజుల తర్వాత వచ్చింది కదా, కొంచెం రిలాక్స్ అయిపోయాము. ఇంకా ఈ టైంలో టీ తాగితే బాగుంటుంది కదా, టీ తాగుతున్నాం అనమాట. టీ పెట్టాను. సో టీ రెడీ అవుతున్నా కానీ ఇంకా తాగేసి ఆ తర్వాత ఇంకా నేను ఇల్లు క్లీన్ చేస్తున్నాను. ఇంకా మా హస్బెండ్ని వీడియో తీయమన్నాక తీస్తున్నారు. మీరు వీడియో చూస్తూనే ఉండండి, ఈ వ్లాగ్ కంటిన్యూ అవుతుంది. లాస్ట్లో మీకు ఒక సర్ప్రైజ్ ఉంటుంది. సర్ప్రైజో కాదో నాకు తెలియదు, కానీ నేనైతే అలా ఫీల్ అవుతున్నాను. మీరు మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే కనుక నేను డైలీ వ్లాగ్స్తో పాటు బ్యూటీ, హెల్త్ అండ్ షాపింగ్ డీటెయిల్స్తో ఉన్న వీడియోస్ చేస్తుంటాను. సో ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, ఈ వీడియోని అయితే లైక్ చేయండి. ఈ వీడియోలో చాలా మంచి ఇన్ఫర్మేషన్ ఉందండి. ఇన్ఫర్మేషన్ అంటే మంచిగా కొంతమంది హ్యాపీగా ఫీల్ అవుతారు. ఆడవాళ్ళకి ఇష్టమైన ప్రోడక్ట్స్ చూపించబోతున్నాను. సో అందుకోసం ఈ వీడియోని అయితే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. ఇంకా ఇల్లు ఊడుస్తున్నానండి. చాలా చాలా పనులు చేశాను, కానీ ఈరోజు అవన్నీ తీసి ఇంకా వేరే యాడ్ చేస్తున్నాను. అందుకోసమే కొంచెం ఇది మీకు అన్టెంపరీగా ఏంటో నేను ఏం ఇంగ్లీష్ మాట్లాడుతుందో నాకు తెలియదు. అంటే అక్కడక్కడ తీసుకొచ్చి ఏరుకొచ్చిన ముక్కలన్నీ అతకబెట్టి ఉన్నట్టుగా అనిపిస్తుంది. కానీ మరి నేను వాటిని సపరేట్గా పెడుతున్నానండి, ఎక్కువ మంది చూడట్లేదు, డైలీ వ్లాగ్స్ చూస్తున్నారు కదా. సో అందుకోసమే డైలీ వ్లాగ్స్ చూసినప్పుడు అందులో నేను ఇంక్లూడ్ చేస్తే కొందరైనా చూస్తారని నా ఉద్దేశం అనమాట. ఇంకా ఈవినింగ్ అయ్యిందండి, ఇల్లు ఊడ్చేసి మేము ఫ్రెష్ అప్ అయిపోయి ఇంకా అత్తమ్మను నేను పోటీ పడి వంట చేసాము. ఆ వీడియో మళ్ళీ మీతో షేర్ చేసుకుంటాను. బెండకాయ కర్రీ నేను వండాను, అత్తమ్మ ఏమో జొన్న రొట్టె చేసింది. ఇంకా మా డిన్నర్ చేస్తున్నాము. ఈరోజు చాలా ఎర్లీగా చేసామన్నమాట. నేను ఎర్లీగానే తింటాను. తర్వాత బాడీ పెయిన్స్ అని చెప్పాను కదండి, ఇంకా హస్బెండ్ని ట్యాబ్లెట్స్ తీసుకురమ్మని తీసుకొచ్చారు. నేను ట్యాబ్లెట్స్ ఇయర్లీ వన్స్ అలా వేసుకుంటానేమో, ఎక్కువగా వేసుకోను. మరీ ఎక్కువగా ఇబ్బంది పడినప్పుడే వేసుకుంటాను. నేను ఈ మధ్యకాలంలో కొంచెం ఎక్కువగా బాడీ పెయిన్స్ అదొక నీరసంగా అనిపిస్తుంది అనమాట. ఎక్కువగా ట్యాబ్లెట్స్ వేసుకోను, కానీ ఒకసారి వేసుకుంటే బాగుండాలన్న తర్వాత తను వెళ్ళి తీసుకొచ్చారు. సో అలా అయ్యిందనమాట. ఇంకా సర్ప్రైజ్ గురించి చెప్పాలనుకుంటున్నాను కదా, ఇవేనండి. ఆడవాళ్ళకి గోల్డ్ అంటే ఇష్టం కదా, సో అందుకోసం మీకు ఇవి చూపించాలని చెప్పేసి సర్ప్రైజ్ అని చెప్తున్నాను. అందరికీ ఇష్టం ఉండకపోవచ్చు, కానీ చాలామందికి ఇష్టంగానే ఉంటుంది. నేను రీసెంట్గా నాకు బుట్టాలంటే ఇష్టం అనమాట. నేను చైన్ తీసుకుందాము అంటే నా దగ్గర ఓల్డ్ చైన్ ఉంది, అది వేసేసి మళ్ళీ కొత్తగా తీసుకుందాము, అది సాగిపోయింది, చాలా సాగిపోయేసరికి ఇంకా వేరే తీసుకుందామని వెళ్ళేసరికి ఇవి కూడా కనిపించాయి. సో నేను అక్కడికి రెగ్యులర్గా వెళ్తుంటాను, కొంచెం వీడియో తీసుకుంటానంటే తీసుకోమని అన్నారు. సో ఇక్కడ జెంట్స్ ఫింగర్ రింగ్స్ చూపిస్తున్నానండి. వీటితో పాటు చాలా ఉన్నాయి, చాలా చాలా ఐటమ్స్ ఉన్నాయి. అన్నీ కూడా ఈ వీడియోలో అన్నీ ఒకటేసారి షేర్ చేసుకోను, ఒక్కొక్కటి ఒక్కొక్కటి ఒక్కో వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. మీకు ఖచ్చితంగా ఇలాంటి గోల్డ్ వీడియోలు కూడా కావాలంటే కూడా కామెంట్ చేయండి, నేను ఖచ్చితంగా వాటిని కూడా కవర్ చేసే ప్రయత్నం చేస్తాను. ఇంతకుముందు కూడా మన ఛానల్లో గోల్డ్ వీడియోస్ చాలా ఉన్నాయి, వైరల్ అయినవి అయితే చాలా ఉన్నాయి. నిజంగా నాకు గోల్డ్ వీడియోసే చాలా వైరల్ అయ్యారు. 2 వీడియోలు, ఒక వీడియో అయితే 50K దాటింది, ఇంకో వీడియో 80K change అయ్యింది. సో గోల్డ్ ఇంకా నేను కవర్ చేద్దామని చేసి మళ్ళీ వీడియోస్ పెట్టాను, కానీ వాటికి అంత రీచ్ అవ్వలేదు. మరి నేను ఇంకా అంతకుముందైనా నాకేం తెలియదు, ఏదో ఒకటి పెట్టేశాను. కానీ అన్నీ తెలిసాక ఇలా ఎడిటింగ్ చేయాలి, అలా ఎడిటింగ్ చేయాలని ఎడిటింగ్ కానీ ప్రతి ఒక్కటి అన్నీ దృష్టిలో పెట్టుకొని చేశాను. మరి ఎందుకు అది పోలేదు, మన టైం బ్యాడ్ అంతే, ఇంకేం చేయలేము దానికి. సో ఆ తర్వాత ఇంకా వేరే వాళ్ళు మెట్టలు చూడడానికి, మెట్టలు తీసుకోవడానికి వచ్చారనమాట. వాళ్ళు మెట్టలు తీసుకుంటుంటే నేను వీడియో తీశాను. చూడండి, మెట్టలు కూడా చాలా డిజైన్స్ ఉన్నాయి. అవన్నీ ఎక్కడో చెప్పలేదు కదా, ఇవన్నీ నేను గోల్డ్ వీడియోస్ చేశానంటే ఎక్కువగా నక్షత్ర జ్యువెలర్స్ అండి, మంచిర్యాల నుంచి అక్కడనే తీసుకుంటాను. సో ఆ వీడియోనే మీతో షేర్ చేసుకుంటున్నాను.
చాలా డిజైన్స్ ఉంటాయి అక్కడ. మనకి ఏదైనా రిఫరెన్స్ ఇచ్చేసి వాళ్ళు ఇది చేయండి అని అంటే కనుక మనం వాళ్ళు చెప్పిన టైంలోపు వాళ్ళు ఇస్తారు. 15 to 20 డేస్లో ఇచ్చేస్తారనమాట. మళ్ళీ మనకు డిజైన్ మనకు కావాలనుకున్నది తీసుకోవచ్చు. ఇది చూడండి, ఆ అమ్మాయి పెట్టుకున్న బ్రేస్లెట్ లాంటి ఐటమ్ నేను కూడా ఒకటి తీసుకున్నాను. అది కూడా వీడియో తీశాను. అది కూడా మీతో కమింగ్ వీడియోస్లో, కమింగ్ బ్లాగ్స్లో నేను చూపిస్తాను. యాక్చువల్లీ ఆ వీడియో ఉంది, మరి ఇప్పటికే ఇది ఎక్కువ అయిపోతుంది కదా అని చెప్పేసి నేను ఆ వీడియో ఇక్కడ షేర్ చేయట్లేదు. డిజైనర్లో కూడా ఇక్కడ మెట్టలు ఉన్నాయండి చూడండి, ఈ పూల డిజైన్స్తో. ఇది ఎక్కువగా మనం కాకుండా మార్వాడీస్ అలా పెట్టుకుంటారని నేను అనుకుంటున్నాను. చాలామంది ఇష్టంగా పెట్టుకుంటారు కానీ మార్వాడీస్ ఎక్కువ పెట్టుకుంటారు. ఇక నాకైతే ఈ ఫేవరెట్ ఐటమ్ అయితే ఈ కమ్మలండి. నాకు నిజంగా ఎందుకో తెలియదు, కమ్మల్లో నాకు వెరైటీ కమ్మలు చూడటం ఇష్టం, కమ్మలు ఎక్కువగా పెట్టుకోవడం ఇష్టం. కమ్మల్లో మళ్ళీ కమ్మల బుట్టాలంటే ఇంకా ఇష్టం. ఆ వీడియో కూడా ఇందులోనే ఉంది. సో ఎంతమందికి ఇలా కమ్మల పిచ్చి, గోల్డ్ పిచ్చి ఉందో కామెంట్ చేయండి. అది పిచ్చి కాదండి, అదొక ఎందుకు ఎక్కువగా ఇష్టపడతారని అంటే బంగారానికి వాల్యూ రోజు రోజుకి పెరుగుతూ ఉంటుందండి. రోజు రోజు మనము దీనిని పెట్టి తీసుకున్నామని అంటే దాని వాల్యూ పెరుగుతుంటుంది. ఒక రకమైన ఇన్వెస్ట్మెంట్ అనే చెప్పొచ్చు. బంగారాన్ని హ్యాపీగా పర్చేస్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మనకి ఏదైనా అవసరం వచ్చినప్పుడు దాన్ని తాకట్టు పెట్టి లేకపోతే రీసేల్ చేసి కానీ మనం ఇంట్లోకి వాడుకోవచ్చు. అందుకే చాలామంది ఇష్టపడుతుంటారు. నేను కూడా ఆ మైండ్ సెట్ ఉన్న అమ్మాయినే. ఇది నేను ఒక ఇన్వెస్ట్మెంట్ లాగానే చేస్తాను. అయితే చాలామంది అంటారు గోల్డ్ మనం ఆర్నమెంట్స్ కాకుండా బిస్కెట్ లాగా తీసుకోవచ్చు అని. అవును, అది మాత్రం పక్కా. ఎందుకంటే బిస్కెట్ తీసుకుంటే అందులో కల్తీ ఉండదు. మనము ఎప్పుడైనా అమ్మినా కూడా మనకు ఆ వాల్యూ, ఆ రోజు వాల్యూ ఎంత ఉందో అంత మనీ ఖచ్చితంగా వస్తుంది. కానీ మనము గోల్డ్ బిస్కెట్స్ తీసుకుంటే వాటిని ఎప్పుడైనా అవసరం ఉన్నప్పుడు పెట్టుకోలేం కదండి. జస్ట్ అలా ఇన్వెస్ట్మెంట్ పర్పస్ కింద అలా బీరువాలోనో ఎక్కడ బ్యాంకులోనో ఎక్కడో పెట్టాల్సి ఉంటుంది. కానీ ఆర్నమెంట్స్ తీసుకుంటే మనం అప్పుడప్పుడు పెట్టుకోవచ్చు. అఫ్కోర్స్ కొంచెం మనకి వాల్యూ తగ్గుతుంది, కానీ మనకి రెండు విధాలుగా యూజ్ అవుతుంది కాబట్టి ఖచ్చితంగా మనం ఇలా ఉంటుందన్నమాట. ఇక్కడ కమ్మల బుట్టలు చూపిస్తున్నాను చూడండి, ఎన్ని డిజైన్స్ ఉన్నాయంటే లెక్కలేనన్ని డిజైన్స్ ఉన్నాయండి. నా కమ్మల బుట్టాలంటే ఎందుకు అంత పిచ్చి, ఎప్పటికైనా తీసుకోవాలనుకుంటున్నాను, మరి ఎందుకు అస్సలు వీలవ్వట్లేదు. నేను చాలా ఐటమ్స్ తీసుకున్నాను కానీ కమ్మల బుట్టలు తీసుకోలేకపోయాను. ఈసారికి ఖచ్చితంగా ఎప్పుడైనా నేను ఇంకా మళ్ళీ గోల్డ్ కొనాల్సి వస్తే ఫస్ట్ కమ్మల బుట్టలు తీసుకుంటాను. ఇది ఎనామెల్ పెయింట్ లాగా అలా వచ్చింది డిజైన్. ప్రతి ఒక్కటి కూడా వాళ్ళు మంచి మంచి డిజైన్తో డిజైన్ చేసి ఉన్నారు. మీకు గనక ఇంకా ఏవైనా రిఫరెన్స్ ఇచ్చేసి ఇది కావాలంటే వాళ్ళు అది కూడా మేక్ చేసి ఇస్తారనమాట. మీరు నక్షత్ర జ్యువెలర్స్ మంచిర్యాలకి వెళ్ళిపోతే ఈ డిజైన్స్ అన్నీ మీరు చూడొచ్చు. అక్కడికి వెళ్తే కనుక ఇంకెక్కువ డిజైన్స్ చూడొచ్చు అనమాట. ఇక్కడ చూడండి, ఇది ఒక మందిరం లాగా చేసి అందులో లోపల మనకి విగ్రహాలను పెట్టినట్టుగా ఉంది. అయితే వీటిని పెట్టాలో లేదో తెలియదు. నాకు ఈ కమ్మల బుట్టాలు అయితే భలే నచ్చేసాయండి, నాకు చాలా చాలా నచ్చాయి. నిజం చెప్తున్నాను, కమ్మల బుట్టాలంటే అది ఎందుకో నాకు తెలియదు కానీ అదొక రకమైన ఇష్టం ఉంటుంది, ఎంతమందికి ఇలా నాలాగా కమ్మల బుట్టల పిచ్చి ఉందో కామెంట్ చేయండి. అవి కూడా ఏంటంటే ఇలా వెడల్పుగా ఉండాలి, పొడవుగా ఉన్నవి నాకు ఎందుకో అంతగా సూట్ అయినట్టు అనిపించవు నా ఫేస్కి. కొంతమంది ఒక్కొక్కరు ఒక్కోలాగా ఇష్టపడతారు కదా, అందుకోసమే నేను ఇలా చెప్తున్నాను. సో ఈ వీటితో పాటు మీకు ఇలా డైలీ వ్లాగ్స్తో పాటు ఇలాంటి ఇంక్లూడ్ చేసిన మీకు నచ్చుతుందా లేదా కామెంట్ చేయండి. నేను ప్రతిరోజు అడగడమే, మీరు ప్రతిరోజు వినడమే, కానీ ఎవరు కామెంట్ చేయరు. అసలు ఆ వీడియో ఎంతమందికి వెళ్తుందో తెలియదు, కానీ ఫ్యూచర్లో అయినా ఎవరికైనా ఇష్టం ఉంటుంది కదండి, అదైనా చూస్తారు కదా అని చెప్పేసి ఇంకా వీడియోస్ చేస్తున్నాను. మనం ఏదైనా సరేనండి, నేను ఇదే నమ్ముతాను. నిన్న ఎలక్షన్స్ జరిగాయి, చాలామంది ఇప్పుడు విన్ అయిన వాళ్ళు ఒకప్పుడు ఫెయిల్ అయిపోయారనమాట. పాపం వాళ్ళని రాజకీయాలకు పనికిరానన్నారు, ఎన్నో మాటలు అన్నారు. అసలు ఇంకా వాళ్ళు ఈ పనులు కాకుండా ఇంకా వేరే పనులు చేసుకోవాలన్నారు. ఆ మాటలన్నీ వాళ్ళు పాపం విని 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 ఇప్పుడు ఒక్కసారి పులి గర్జించినట్టుగా, సింహం గర్జించినట్టుగా ఒక్కసారిగా వాళ్ళు విన్నై చూపించారు కదా, అలా ఉంటుందండి. టైం ఎప్పుడు అయినా సరే ఒక్కసారి మనకు వస్తుంది లైఫ్లో. మనం ఒక పనిని కంటిన్యూస్గా చేస్తుంటే ఖచ్చితంగా ఎప్పుడో ఒక రోజు రిజల్ట్ వస్తుంది. కానీ అది వచ్చేంత వరకు మనము పేషెన్సీగా ఓపికగా ఉండాలన్నమాట. అలా కాకుండా మనకి ఇప్పుడే సక్సెస్ అవ్వాలంటే మనం ఏమంత అదృష్ట జాతకం పెట్టుకొని పుట్టలేదు. అంటే అదృష్టం జాతకం అనే కాదండి, అందరికి ఒకలాగా ఉండదు. కొంతమంది అప్పుడే వెంటనే సక్సెస్ చూస్తారు, కానీ ఆ సక్సెస్ ఎల్లకాలం నిలవదనమాట. మనం స్ట్రగుల్స్ ఫేస్ చేసి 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 సక్సెస్ అవుతేనే మనం ఎలా చేస్తే సక్సెస్ అవుతామన్న ఒక క్లారిటీ మన మైండ్ ఒక నేర్చుకుంటుంది, మనం నేర్చుకుంటాము కాబట్టి ఫ్యూచర్లో మళ్ళీ అలాంటి పనులు చేయడానికి ఆస్కారం ఉంటుంది, ఆ సక్సెస్ ఎక్కువగా ఉంటుంది. ఒకటేసారి లక్తో కలిసి వచ్చి మనం సక్సెస్ అయితే దేనివల్ల సక్సెస్ అయ్యామో మనకు తెలియదు. కాబట్టి ఏది చేసినా సక్సెస్ అవుతామని ఏదో ఏంటిది తప్పటడుగులు వేస్తామన్నమాట. దాంతో అసలు మనకి ఏ అవగాహన లేకుండా ఎలా మనం ఒకటేసారి పైకి వెళ్ళామో అంతే తొందరగా కింద పడిపోతాము. ఇది నా ఉద్దేశము. అందుకే కొంచెం స్ట్రగుల్స్ ఫేస్ చేసిన మెల్లిగా సక్సెస్ రానివ్వండి. మెల్లిమెల్లిగా ఒక్కొక్కటి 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 వస్తుంటే ఆటోమేటిక్గా ఎప్పటికో ఒక రోజు ఖచ్చితంగా సక్సెస్ అవుతామని నా ఉద్దేశము. ఇప్పుడు చాలామంది ఎలక్షన్ రిజల్ట్స్లో గెలిచిన వాళ్ళ ఇది అదేనండి. లాస్ట్ టైం ఎన్ని ఎన్ని అవమానాలు తట్టుకున్నారు వాళ్ళు, ఎన్ని స్ట్రగుల్స్ ఫేస్ చేశారు, ఎన్ని యుద్ధాలు చేశారు, వాళ్ళతో వాళ్ళు ఫైట్ చేసినట్టుగా చేశారు. ఆ తర్వాత ఇప్పుడు మంచిగా వాళ్ళకి టైం వచ్చింది, గెలిచి చూపించారు కదా. మనం కూడా అంతేనండి, సక్సెస్ అవుతాను నేను కూడా ఖచ్చితంగా, ఇలానే చేసుకుంటూ వెళ్తాను. చూసినా చూడకపోయినా, వ్యూస్ వచ్చినా రాకపోయినా ఇదొక నాకు సాటిస్ఫాక్షన్. రోజు నేను ఎంతసేపు సిస్టమ్ ముందు చూసి కంప్యూటర్ కొట్టి కొట్టి ఇబ్బంది పడేదాన్ని చాలా. కాకపోతే ఈ యూట్యూబ్ అనేది నాకు వాయిస్ ఉంది, నేను చెప్పగలను, నేను ఇంకా కొన్ని వీడియోస్ చేయగలను. అంటే వేరే వాళ్ళు చేయలేని వాళ్ళు కూడా ఎక్కడెక్కడ పాపం ఏది తెలియని వాళ్ళు కూడా సక్సెస్ అవుతున్నారు వాళ్ళ కష్టంతో. మరి నేనెందుకు అలా వదిలిపెట్టాలి, నేను కూడా సక్సెస్ అవుతాను, నేను కూడా చేయగలుగుతాను, చేసి ప్రయత్నిస్తానని చెప్పేసి ఇది మొదలుపెట్టాను. సో సక్సెస్ అయ్యేంత వరకు నేను ఖచ్చితంగా చేస్తూనే ఉంటానండి. దానికి సక్సెస్ అవ్వాలంటే మీ సపోర్ట్ కూడా కావాలి. నేను ఇలాంటి కంటెంట్ చూపిస్తూనే, అందరికీ యూజ్ అయ్యే కంటెంట్ చూపిస్తూనే ఇలాంటివన్నీ షేర్ చేసుకుంటాను. మీకు గనక నా చెప్పే విధానం కానీ నేను చూపించే విధానం కానీ మీకు నచ్చితే ఖచ్చితంగా మన వీడియోని లైక్ చేయండి. మీరు లైక్ చేస్తే ఏంటంటే వేరే వాళ్ళకి ఈ వీడియోలు రికమెండ్ అవుతాయి అన్నమాట. మీరు లైక్ చేసింది, ఇప్పుడు మీరు వైఫై యూజ్ చేస్తారు, ఎవరైనా యూజ్ చేస్తారు కదా, ఆ వైఫై యూజ్ చేసినప్పుడు మీరు ఎవరి దగ్గర నుంచి యూజ్ చేస్తారో వాళ్ళకు ఆటోమేటిక్గా ఇవి రికమెండ్ అవుతాయి, మీ సరౌండింగ్స్లో రికమెండ్ అవుతాయి. మీ ఇంకా సరౌండింగ్స్తో పాటు ఇంకా వేరే వాళ్ళకు కూడా లైక్ చేయడంతో ఇంకా యూట్యూబ్ వేరే వాళ్ళకి పుష్ ఇస్తుంది అనమాట. సో that ఆ టైంలో వాళ్ళు కూడా చూడడం జరుగుతుంది. అలా నాకు మీరు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. అందుకోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మంచి యూస్ఫుల్ కంటెంట్ మీ ముందుకు తీసుకొస్తాను. Thank you for watching. Love you all. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.